బ్రహ్మోస్మి. దక్షిణాయన గ్రీష్మ ఋతో ఆషాఢమాస శుక్లపక్ష ద్వాదశి. ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం గురువారం. ఈరోజు మనమందరు కూడా మంత్రబలంలో ఓం దక్షిణామూర్తయే నమః అనే నామాన్ని జపించి సంపూర్ణమైన గురు అనుగ్రహం పొందదాం. ఓం దక్షిణామూర్తయే నమః. అందరు కూడా ఈ నామాన్ని ఈరోజు జపించండి. దక్షిణామూర్తి విశేషమైన శక్తి. ఎవరైతే దక్షిణామూర్తి నామస్మరణ చేస్తారో వాళ్ళకి గురు జ్ఞానం ప్రాప్తిస్తుంది. గురు అనుగ్రహం ఉంటే జ్ఞానం కూడా ప్రాప్తిస్తుంది. అంతేకాదు, గురు అనుగ్రహం ఉంటే జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినా దాని నుంచి ఈజీగా మనకి ఏదో ఒక ముక్తి మార్గము అనేది ప్రాప్తిస్తుంది. చాలామంది చాలా కోరుకుంటూ ఉంటారు జీవితంలో, అవును కదా? అవి ప్రతిఫలించాలి అంటే గురు అనుగ్రహం కావాలి. గురు అనుగ్రహం కావాలి అంటే గురు నామస్మరణ ధ్యానంతో చెయ్యాలి. మీరు కలలు కనడం సులభమే, అనుకోవడం కూడా చాలా సులభమే, కానీ వాటిని నెరవేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా మీ ప్రయత్నం ఉండాలి. ఎప్పుడైతే ప్రయత్నము అనేది మొదలు పెడతారో అదే మార్గంగా మారుతుంది. ఎప్పుడైతే మార్గం లభిస్తూ ఉంది అంటే దాని వెనుక గురు అనుగ్రహం ఉంది అని. మీ జీవితంలో మీరు ఏదైనా పరిపూర్ణంగా అనుభవించాలి, పొందాలంటే గురు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటేనే. ఈరోజు మంత్రబలంలో గురు ధ్యానం చేయండి, సంపూర్ణమైన సంకల్పాన్ని సిద్ధించేసుకోండి. ఇక ఈరోజు మంచి మాట, మన జీవితంలో మన జ్ఞానం పొందాలి, విద్య ప్రాప్తించాలి అంటే అది మహా తపస్సు, అవును కదా? ఆ తపస్సులో మనం లీనం అవ్వాలి అంటే కుటుంబం, అమ్మా నాన్న, ఇల్లు, మాయా అనే వాటిని వదిలేయాలి. ఎప్పుడైతే మాయ నుంచి బయటపడతామో అప్పుడు జ్ఞానం ప్రాప్తిస్తుంది. ఈ కాలంలో మాయ అంటే ఏం చెప్పండి? టీవీలు, సోషల్ మీడియా ఇటువంటివి. ఈ కొంతకాలంలో చాలామంది, ఎక్కువ మంది స్టూడెంట్స్ వస్తూ ఉంటే వాళ్ళు ఒకటే అడుగుతారు, గురుగారు నేను డాక్టర్ అవ్వాలి, నేను ఇంజనీర్ అవ్వాలి, నేను ఐ నేను యూపీఎస్సికి ప్రిపేర్ అవ్వాలి, ఇటువంటి కలలు ప్రయత్నిస్తున్నా అది జరుగుతాయి అని. ఖచ్చితంగా యోగం ఉంటే జరుగుతాయి, ప్రయత్నం మన చేతుల్లోనే ఉంటుంది. కానీ ఆ ఒక జ్ఞానం పొందాలంటే మాయ నుంచి బయటికి రావాలి. అవును కదా? ఇంట్లో కూర్చొని ఉదయం స్కూల్కి వెళ్ళి సాయంత్రం వచ్చి ప్రతిరోజు టీవీల ముందు కూర్చొని టైం వృధా వ్యర్థం చేస్తుంటే మీ కలలు ఎలా నెరవేరుతాయి? ఎవరైతే సాక్రిఫైస్ ఎవరైతే కొన్నిటిని సాక్రిఫైస్ చేస్తారో వాళ్ళే జీవితంలో ఏదైనా ప్రాప్తి చేసుకునే శక్తి వాళ్ళకి ప్రాప్తిస్తుంది. అన్నీ కావాలి అంటే ఖచ్చితంగా ప్రాప్తించదు. స్టూడెంట్స్కి అంతా ఒకటే చెప్తాను, అయినంత వరకు సోషల్ మీడియా నుంచి బయటికి రండి. అయినంత వరకు టీవీ ముందర కూర్చొని పుస్తకాలను చదవడం మానేయండి. కూర్చొని చదవడం, ఇష్టపడుతూ చదవడం, చదువుని ప్రేమించడం అలవాటు చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా ఆ సరస్వతి మీ దగ్గరే ఉంటుంది. ఎప్పుడైతే మీరు చదువుని గౌరవించకుండా సమయాన్ని వృధా చేస్తూ ఉంటే దానివల్ల ఖచ్చితంగా మీరు ఓటమిని అంగీకరించాలి. లేదు అంటే మీరు గెలవాలి అంటే కొన్నిటిని సాక్రిఫైస్ చేయాల్సిందే. గెలవాలి అనే నమ్మకం ఉంటే సరిపోదు, ప్రయత్నం మీ చేతుల్లోనే ఉంటుంది. ప్రయత్నిస్తేనే ఏదైనా జరుగుతుంది. ఈ ప్రయత్నాన్ని కోసం ఒక చిన్న కథ తెలియచేస్తా వినండి. ఒక గురువు, ఆ గురువు ప్రతిరోజు ప్రవచనాల్ని తెలియచేస్తూ ఉంటాడు. ఒక గ్రామం, ఆ గ్రామంలో వీళ్ళకి ఏదైనా మంచిది చెయ్యాలి అని ఒక పది మంది గురువులంతా కూర్చొని ఆ ఊర్లో రోజు ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. చాలామంది ఆ ప్రవచనాల్లో చాలా మార్పు వస్తూ ఉంటుంది. దాన్ని విన్న ఒక దాన్ని విన్న ఒకతను వచ్చి, గురుగారు నేను చాలా పాపిష్టివాడిని, జీవితంలో అన్నీ అనుభవించేశాను, కానీ ఇక నాకు మోక్షం కావాలి, నాలో మార్పు తెచ్చుకోవాలి, నాలో కోపం వెళ్ళిపోవాలి, నాకు ప్రశాంతత కావాలి, నేను రోజు మీ ప్రవచనాలు వింటాను అంటే అలాగే ప్రవచనాలు వచ్చి వింటూ ఉండు, ఖచ్చితంగా నీకు శుభం జరుగుతుంది అని గురుగారు తెలియచేస్తారు. అదే విధానంగా ప్రతిరోజు సాయంత్రం వస్తారు, గురుగారు చెప్పే బోధనలంతా వింటాడు, ఇంటికి వెళ్తాడు. ఇలాగే ఒక నెల అయింది, రెండు నెలలు అయిపోయింది. రెండు నెలలు అయిన తర్వాత అతను మళ్ళీ గురుగారి దగ్గరికి వచ్చి, అయ్యా నమస్కారం, నేను రోజు ప్రవచనాలు వింటున్నాను, చాలా మందిలో మార్పు వచ్చింది, కానీ నాలో ఏ మార్పు రాలేదు గురుగారు, నాకేం అర్థమవ్వట్లేదు అని తెలియచేస్తే అప్పుడు గురుగారు తెలియచేస్తారు, నువ్వు ఎక్కడి నుంచి వస్తావు అంటే మా పక్కూరు నుంచే వస్తాను గురుగారు. ఏంట్లో వస్తావు నువ్వు అక్కడి నుంచి అంటే గుర్రంలో వస్తాను గురుగారు. తర్వాత ఇంటికి ఎలా వెళ్తావు? గుర్రంలోనే వెళ్తాను గురుగారు. ఓకే, గుర్రం పైన సవారీ చేస్తూ వస్తున్నావు, సవారీ చేసుకుని వెళ్తున్నావు. సరే నువ్వు ఇక్కడే కూర్చొని ఇంటికి వెళ్ళాను అని అనుకో, వెళ్తావేమో చూద్దాం అంటే అది ఎలా సాధ్యపడుతుంది గురుగారు?
గుర్రంతో గుర్రం పైన కూర్చుంటేనే కదా అది తీసుకెళ్లేది అనగానే, నీ జీవితం అంతే, నీలో మార్పు కావాలి అంటే అనుకుంటే సరిపోదు, దాన్ని మొదలు పెడితేనే జరుగుతుంది అని. ఇదే విధానంగా మన జీవితంలో కూడా మార్పు కావాలంటే మొదలు పెట్టాలి, ప్రయత్నించాలి. ప్రయత్నించకుండా అనుకుంటే సరిపోదు. స్టూడెంట్స్ అంతా అంతే, జీవితంలో ఏదైనా సాధించాలి అంటే ప్రయత్నించాలి, చదవాలి, కష్టపడాలి. నేను డాక్టర్ అవుతాను, ఇంజనీరింగ్ అవుతాను, నేను విదేశాలకు వెళ్తాను, నేను ఐఏఎస్ అయితా, ఐపీఎస్ అయితా అని ఏడ్చుకొని కూర్చొని ఉంటే అది ఎలా జరుగుతుంది? ప్రయత్నిస్తే కదా ఏదైనా జరుగుతుంది. తెలుసుకోండి, మీరు ప్రయత్నిస్తే ఏదైనా జరుగుతుంది. ప్రయత్నించడానికి కాలము ఉంది, సమయము ఉంది, కానీ దాన్ని సరిగ్గా సదుపయోగం చేసుకోవాలి అంతే. అప్పుడు మీ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎప్పుడు కూడా ఏదైనా మనం సాధించాలంటే పరిపూర్ణంగా దాన్ని ధారణ చేసుకోవాలి. అంటే దాంట్లో లీనం అయిపోవాలి మనం. ఎప్పుడైతే అన్నిటినీ వదులుకొని లీనం అయిపోతామో అప్పుడు ఖచ్చితంగా అది ప్రాప్తిస్తుంది. నా దగ్గరికి తెలిసిన వారు రెగ్యులర్గా వచ్చేవారు ఒక కుటుంబం. వాళ్ళకి ముందు నుంచి చాలా ఆశ, యూపీఎస్లో నేను ఏదో విధానంగా గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలి, ఆఫీసర్ అవ్వాలి అని. సరే, అలాగే జాతకం చూసాము, గ్రహాలు బాగున్నాయి, అన్ని విధాలుగా వీళ్ళు యూపీఎస్కి ప్రయత్నిస్తే లభిస్తుంది అని జాతకంలో తెలియచేస్తూనే ఉన్నా. కానీ ఆఖరికి ఒక రోజు వచ్చి వాళ్ళ అమ్మా నాన్న, గురుగారు, దాదాపు ఐదు సంవత్సరాల నుంచి నా కూతురు యూపీఎస్సి యూపీఎస్సి అని ప్రయత్నించి ప్రయత్నించి అమ్మాయికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చేస్తుంది, ఇక మేము పెళ్లి చేసేస్తాం గురుగారు, ఇక ఇంకా చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా పెళ్లి చేయాలి కదా అని వాళ్ళ తల్లి తండ్రి వచ్చి అడిగారు. అప్పుడు ఆమె ఏం చేసిందంటే, నాకు ఇది ఒక్క ఛాన్స్ ఇవ్వండి చూద్దాము, నాకు నేను సాధించే వరకు పెళ్లి చేసుకోను అని అందరికీ చెప్పుకున్నా, ఇక నా జీవితంలో నాకు చాలా అవమానాలు అయిపోతాయి అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని వెళ్ళింది. వాళ్ళు ఏం తెలియచేస్తారంటే, ఓకే ఇప్పుడు గురుబలం లేదు, వచ్చే సంవత్సరం ఏప్రిల్ తర్వాత వివాహం చేసేస్తాము అనుకుని వాళ్ళు ప్లాన్ చేసుకుని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అమ్మాయి ఎప్పుడైతే వివాహం చేసేస్తారు అనే ఒక భయం స్టార్ట్ అయిందో చదవటం మొదలుపెట్టింది. మూడు నెలలు సతతంగా అన్నిట్లే మానేసింది, అన్నిట్లే మానేసింది. ఇంకా పుస్తకాలు రోజుకి పద్దెనిమిది గంటలు ఇంట్లోనే తినడం, చదవడం, ఇంకా అదే పరిస్థితి, వేరే ఇంకొక ఆలోచన లేకుండా మూడు నెలలు కష్టపడి తర్వాత ఇమ్మీడియట్ అమ్మాయి మెయిన్స్ పాస్ చేసి, ఇమ్మీడియట్ అమ్మాయి ప్రిలిమ్స్ క్వాలిఫైడ్ అయింది, తర్వాత మెయిన్స్ కంప్లీట్ చేసుకుంది, ఫైనల్ ఎగ్జామ్ అయింది, ఇంటర్వ్యూను కంప్లీట్ చేసుకుంది. తర్వాత అమ్మాయి ఐఏఎస్ ఆఫీసర్, ఐఏఎస్ క్వాలిఫైడ్ అయ్యి అమ్మాయి ఒరిస్సాలో ఐఏఎస్గా, ఐఏఎస్ క్యాడర్గా సెలెక్ట్ అయిపోయింది. అంటే సంకల్ప బలము అనేది అనుకుంటే ఏదైనా సాధిస్తారు అనే దానికి చిన్న ఉదాహరణ చెప్పాను. మనం ఇక్కడే కూర్చొని నేను డాక్టర్ అయిపోవాలి అని ఏడ్చుకొని కూర్చుంటే అవుతుందా? వస్తారు, నేను డాక్టర్ అవుతున్నా, నేను చాలా ప్రయత్నిస్తున్నా అంటే అది ఎలా అవుతాం? చదువుకోకుండా డబ్బులు ఇచ్చి ఎలా కొనుక్కోగలం? అవ్వదు కదా. జ్ఞానాన్ని డబ్బులతో కొనలేము, జ్ఞానాన్ని డబ్బులతో కొనలేము. జ్ఞానాన్ని డబ్బులు ఇస్తే ప్రాప్తించదు. డబ్బులుంటే ఎంత మంచి స్కూల్లో అయినా మీరు చదివించగలరు, కానీ జ్ఞానాన్ని అయితే డబ్బులు పెడితే రాదు. ఎప్పుడైతే పిల్లలు ఇష్టపడతారో అప్పుడే వస్తుంది. అది ఇష్టపడింది మనకి లభించాలి అంటే ఇటువంటి మాయా, ప్రజెంట్ ఏదైతే మాయ రూపంగా టీవీలు, మూవీస్ అని, సోషల్ మీడియా అని ఈ మాయ ఉంది కదా, ఈ మాయ నుంచి బయటకు పడితేనే మీరు అనుకోంది మీరు సాధిస్తారు అనేది ఈరోజు మంచి మాటకి ఒక చిన్న కథ తెలియజేశారు. ఈ కాలంలో చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వల్ల చాలా బాధపడుతూ ఉన్నారు. మన పూర్వీకులు సంప్రదాయ పూర్వకంగా, అంతేకాదు శాస్త్రీయ పూర్వకంగా, పురాణాల పూర్వకంగా ఆహారం, సాత్విక ఆహారం చాలా మంచిది అని తెలియచేశారు. ఎంతో మందికి ఈ కాలంలో శొంఠి, ఏదైతే శొంఠి అనేది మనం ఉపయోగిస్తున్నామో దాన్ని దూరం చేసుకుంటూ ఉన్నారు. శొంఠి కాఫీ తాగుతున్నారు, శొంఠి టీ తాగుతున్నారు, శొంఠిని ఆహారంలో సేవిస్తున్నారు. మీకంతా తెలుసా, పూర్వంలో ఏదే శుభకార్యం కానీ, ఏదే శుభకార్యంలో మనం ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు అరిటాకు వేస్తే ఆ అరిటాకుకి ఎడమ భాగంలో ఒకంత శొంఠితో ఒక చట్నీలాగా, పచ్చడిలాగా వేసేవారు. అది మొదలు మనం భోజనం తినడానికి ముందు ఫస్ట్ ఆ శొంఠి పచ్చడిని సేవించి తదుపరి ఆహారం అంతా తిని ఆఖరిలో మిగిలిన పచ్చడిని తినేవారు. ఎందుకు అంటే శొంఠి అంత ఆరోగ్యానికి మంచిది. ఎటువంటి జీర్ణశక్తిలో ప్రాబ్లం ఉన్నా ఆ శొంఠి సేవించడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది, పేగలు మంచిగా అవుతాయి. అంతేకాదు శొంఠి వల్ల పెద్ద నరాలు, చిన్న నరాలు అని ఏదైతే బాడీలో ఉంటాయో అవన్నీ కూడా బాగా యాక్టివ్గా ఉంటాయి. ఎప్పుడైతే నరాలు చక్కగా యాక్టివ్గా, నర వ్యవస్థ చక్కగా, నరమండలం నర వ్యవస్థ చక్కగా యాక్టివ్గా ఉంటుందో అప్పుడు శరీరంలో శరీరంలో ఆక్సిజన్ లెవెల్ ఆటోమేటికల్లీ పెరుగుతుంది, రక్త చలనం అనేది చక్కగా జరుగుతూ ఉంటుంది, వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. అంతేకాదు ఈ ఒక అంతేకాదు ఏదైతే శుంఠి మరియు పెరుగు రెండు కలిపి పచ్చడిలాగా చేసి దాన్ని ఎవరైతే సేవిస్తారో వాళ్ళు మూల వ్యాధి నుంచి కూడా ఖచ్చితంగా బయటకు వచ్చేస్తారు, మూల వ్యాధి నుంచి కూడా బయటపడతారు. ఎవరైతే పెరుగు శొంఠి రెండు భోజనంలో సేవిస్తారో వాళ్ళకి జీర్ణాశ జీర్ణాంగంలో ఎటువంటి కల్మషాలున్నా దూరం అయిపోతాయి. అరగని భోజనం కూడా అరిగిపోయేలా చేస్తుంది ఈ పెరుగు శొంఠి పచ్చడి. అందుకే ప్రతిరోజు మీ పిల్లలకి రోజుకు ఒక్కసారి అయినా, ఉదయమో మధ్యాహ్నమో రాత్రియో లేదో వారానికి ఒక్కసారి అయినా పెరుగు పెరుగుతో పాటు శొంఠి కలిపిన పచ్చడితో ఆహారం కొంచెమైనా ఇస్తూ ఉండండి. ఆ కడుపులో ఉన్న ఆ కడుపులో ఉన్న కల్మషాలన్నింటినీ తీసేస్తుంది, జీర్ణాంగం పెరుగుతుంది. చాలా మందికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది. ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వారు కూడా ప్రతిరోజు భోజనం అయిన తర్వాత కాస్త పెరుగులోకి శొంఠి కలిపిన పచ్చడిని ఒక్క ముద్ద తిని చూడండి, ఖచ్చితంగా దాని నుంచి బయటపడిపోతారు. ఖచ్చితంగా అటువంటి వ్యాధి నుంచి త్వరలోనే బయటపడతారు. అంత మంచిది జీర్ణశక్తికి. మరియు శాస్త్ర రూపంలో శొంఠికి కుజుడు అధిపతి. ఎవరైతే శొంఠిని ప్రతిరోజు సేవిస్తూ ఉంటారో వాళ్ళకి కుజదోషం తగ్గుతుంది. కుజుడు మాంసకారకుడు మరియు రక్తకారకుడు. చూశారు కదా, కుజుడు మాంసకారకుడు మరియు రక్తకారకుడు. మన శరీరంలో ఎవరికైతే ఎవరికైతే కండరాలు బలహీనంగా ఉంటుందో, ఎవరికైతే శరీరంలో కండరాలు బలహీనంగా ఉంటుందో, ఎవరికైతే ఎప్పుడు కూడా అవయవాలు నస్తూ ఉంటాయో, చిన్నగా నాలుగు అడుగులు వేసే లోపల మోకాళ్ళు జాయింట్ పెయిన్స్ నస్తూ ఉంటాయో, అంటే నొప్పి కలుగుతూ ఉంటుందో, అటువంటి వ్యాధి నుంచి కూడా ఇది విముక్తి చేస్తుంది. అంటే శాస్త్రీయ రీత్యా సంప్రదాయ రీత్యా కుజబలం పెరుగుతుంది, కుజదోషం తగ్గుతుంది. మరియు కుజుడి వల్ల ప్రాప్తించే బ్లడ్ ఇన్ఫెక్షన్ కానీ, బ్లడ్ బ్లడ్ ఇన్ఫెక్షన్ కానీ, బ్లడ్లో ఏదైనా వైరస్ వచ్చి దానివల్ల అన్న దీర్ఘకాలిక వ్యాధులుంటే కానీ, లేదో దీర్ఘకాలిక వ్యాధులుంటే కూడా అది ఆరోగ్యపరంగా మంచిది. అంటే జ్యోతిష్య శాస్త్ర రీత్యా కుజ దోషం తగ్గిస్తుంది. అదే కుజుడు వల్ల శరీరంలో అనారోగ్యం ఉంటే దాన్ని కూడా ఆరోగ్యంగా మారుస్తుంది. మరియు ఆయుర్వేద రూపంగా ఆరోగ్యానికి ఎంతో మంచిది. అన్ని విధాలుగా అన్ని విధాలుగా అన్ని విధాలుగా శాస్త్రీయ రీత్యా సంప్రదాయ రీత్యా మనిషికి ఎంతో ఉపయోగమయ్యే శొంఠిని అప్పుడప్పుడు సేవించడం మర్చిపోకండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి తొమ్మిది చక్రాలు ఉంటాయి. ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక తొమ్మిది డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా తొమ్మిది. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది.
నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానానికి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి, ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు ఎనిమిది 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 నాలుగు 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 ఐదు రెండు మూడు నాలుగు, సున్నా నాలుగు సున్నా ఆరు ఎనిమిది రెండు ఏడు ఆరు ఆరు రెండు రెండు.